హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి, అసలు మర్చిపోకుండా అనమాట. ఎగ్జాక్ట్లీ ఈ రోజు వీడియో ఏంటనేది మీ అందరు క్లియర్గా తెలిసిపోయే ఉంటుంది అండ్ చాలా ఎక్సైటెడ్గా ఉండండి. సో మీకు తెలియని ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈరోజు ఈ వీడియోలో ఇద్దాం అనుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చినా, యూజ్ అయింది అని అనిపించినా కూడాను ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇక కొత్తగా వాచ్ చేసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ముఖ్యంగా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వచ్చేస్తుంది. ఈ సెకండ్, ఈ నిమిషమే నిన్ను పక్కాగా వదిలించుకోవాలి అనుకునే అమ్మాయిల బిహేవియర్ ఎలా ఉంటుందనేది నేను క్లియర్గా చెప్పేస్తాను. అండ్ ఎవరైనా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఒక డౌట్తో ఉన్నట్లయితే I think ఈ రిలేషన్ కట్ చేయాలని చూస్తున్నారేమో అండ్ మనల్ని అవాయిడ్ చేయాలని చూస్తున్నారేమో అని మీకు ఒక క్లారిఫై అవ్వక ఒక డౌట్లో ఆ జోన్లో ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం నేను 100కి 200% చెప్తున్నాను. నేను చెప్పే సింటమ్స్ కనుక యాజ్ టీజ్గా వాళ్ళల్లో అవతల పర్సన్ ఎవరైనా కానివ్వచ్చు ఉన్నట్లయితే మాత్రం డెఫినెట్లీ, అండ్ మెయిన్గా కాకపోతే నేను గర్ల్స్ గురించే చెప్తున్నాను. సో ఇలాంటి సింటమ్స్ కనుక అలాంటి అమ్మాయిల్లో కనిపిస్తున్నట్లయితే పక్కగా మిమ్మల్ని వదిలించుకోవాలనో వదిలేసేయాలనే థాట్లో వాళ్ళు ఉన్నారని మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఎగ్జాక్ట్లీ ఫస్ట్ వన్ ఏంటి అంటే మీకు టైం, మెయిన్గా చెప్తున్నాను అండ్ గట్టిగా కూడా చెప్తున్నాను, టైం విషయంలోనే ఆల్మోస్ట్ 90% తెలిసిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్లీ ఎలా అంటే మీకు ఇంతకుముందు టైం ఇచ్చిన వాళ్ళు అండ్ మీతోనే మెయిన్గా ఎక్కువ టైం స్పెండ్ చేసిన వాళ్ళు, అంటే ఏదైనా వర్క్ ఉన్నా కూడా పక్కన పడేసి ఫస్ట్ మీతోనే మాట్లాడాలి, మీతోనే ఉండాలని అంత టైం గంటలు గంటలు కేటాయించిన వాళ్ళు వన్స్ మీకు అసలు టైం సరిగ్గా కేటాయించట్లేదు అంటే మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉండొచ్చు. ఇంతకుముందు మీతో 1 అవర్ మాట్లాడిన వాళ్ళు జస్ట్ 10 మినిట్సే మాట్లాడుతున్నారు అనుకోండి, లేదంటే అసలు కాల్స్ చేస్తున్నా లిఫ్ట్ చేయకుండా, లేదా అవాయిడ్ చేయటం కానీ, లేదా బ్లాక్ చేయటం కానీ సంథింగ్ ఇలాంటివన్నీ చేస్తున్నట్లయితే మాత్రం డెఫినెట్లీ మీకు అర్థమైపోవాలి వాళ్ళు మిమ్మల్ని వదిలించుకోవాలనే థాట్లో ఉన్నారని. అలాగే దాంతోపాటుగా మీకు ఇవ్వవలసిన టైం కూడా ఇంకెక్కడో ఇస్తున్నారు అనేది కూడా మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి నువ్వు ఏం చేసినా కూడా అది తప్పే అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారనమాట. అండ్ మెయిన్గా ఎక్కువ గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ ఏంటంటే మీరు ఏదన్నా I think ఏదన్నా నచ్చజెప్పడానికి అలా ట్రై చేసినప్పుడు ఆల్మోస్ట్ అవతల సైడ్ వాళ్ళు పాజిటివ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా కూల్ అవుతారు, నార్మల్ అవుతారు, మీతో ఇంతకు ముందులాగే బిహేవ్ చేస్తారనమాట. కానీ మీ సైడ్ నుంచి పాజిటివిటీ ఉన్నా లేదా మీ తప్పు ఉందని సారీ చెప్పినా కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా రియలైజ్ అవ్వకుండా ఇంకా ఎక్కువగా అంటే మీరే ఏదో మిస్టేక్ చేసేస్తున్నారు అండ్ మీదే తప్పంతా ఉంది, నా సైడ్ అసలు తప్పే లేదు అన్నట్లు క్రియేట్ చేసి మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఆ విధంగా ఎక్కువగా మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ, తిడుతూ, అరుస్తూ అండ్ ఎక్కువగా గొడవలు అవుతూ ఉన్నట్లయితే వాళ్ళు పక్కాగా ఒక ప్లాన్లో ఉన్నారు మిమ్మల్ని ఏదో ఒక రకంగా వదిలించుకోవాలి అని. అలాగే మీరు ఎమోషనల్ అవుతున్నట్లయితే మాత్రం డెఫినెట్లీ మీ ఎమోషన్స్ని వాళ్ళంతా సీరియస్గా తీసుకోరు అనమాట. అసలు పట్టించుకోను కూడా పట్టించుకోరు. అంటే ఏడిస్తే ఏడవండి, లేదంటే లేదు, మీ చావు మీరు చావండి అన్నట్లుగా అసలు ఏమాత్రం వాళ్ళకి ఫరక్ పడదు అనమాట. అండ్ మీరు ఎంత అల్లాడిపోతున్నా, మీరు I think me side ఏదైనా మిస్టేక్ ఉన్నా ఒప్పుకొని సారీ చెప్పుకొని లేదా మాట్లాడమని మీరు బ్రతిమలాడుకున్నా కూడాను వాళ్ళు అస్సలు ఒప్పుకోరు అనమాట. ఒప్పుకోవటం పక్కన పెట్టేస్తే మీరు ఇంకా కొంచెం సెన్సిటివ్గా తీసుకొని ఎమోషనల్ అవుతున్నా కూడాను వాళ్ళు ఏమాత్రం అది అంతగా హార్ట్కి తీసుకోరు అనమాట. ఏడ్చుకొని అన్నట్లుగా అంటే లైట్ తీసుకుంటూ ఉంటారనమాట. అసలు మీ ఎమోషన్స్కి వాల్యూ కూడా ఇవ్వరు కనీసం. ఇంతకు ముందు మీకు మీరు ఏడుస్తుంటే వాళ్ళు ఏడ్చేవాళ్ళు, మీరు ఏడవద్దు అని చెప్పిన వాళ్ళు ఈరోజు మీరు ఏడుస్తున్నా కూడా వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదంటే మీకు అర్థమైపోవాలి, I think మిమ్మల్ని వదిలించుకోవాలనే థాట్లో వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మీరు ఏదన్నా అడిగినా కూడాను వాళ్ళ బిహేవ్ ఎలా ఉంటుందంటే, అండ్ ఏంటి ప్రతిదీ నీకు చెప్పాలా ఏంటి, నీకు చెప్పే చేయాలా ఏంటి అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే ఎలా అంటే అసలు ఒక రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వరు వాళ్ళు. ఇంతకుముందు ఒక రెస్పాన్సిబుల్గా రిలేషన్షిప్ని తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఏంటంటే దాన్ని అంత సీరియస్గా తీసుకోరు అనమాట. అండ్ ఇంతకుముందు మీకు ప్రతిదీ చెప్పి చేసిన వాళ్ళు ఇప్పుడు మీకు ఏమీ చెప్పరు అనమాట. సో అండ్ నీకెందుకు చెప్పాలి, నీకు చెప్పాల్సిన అవసరం ఏంటి అండ్ అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో అలా కేర్లెస్గా బిహేవ్ చేయడం అనేది వన్స్ స్టార్ట్ అయింది అంటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు వేరే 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 ఏదో అదర్ ఆప్షన్లోనో ప్లాన్స్లోనో ఉన్నారు అనేది ఇక్కడ మీరు క్లియర్గా గైస్ అర్థం చేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొక విషయం ఎక్కడ జరుగుతుంది అంటే, I think వాళ్ళకి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అంటే మీతో ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి, ఇలా టైం స్పెండ్ చేయాలి అనే కొన్ని ఫీలింగ్స్ థింగ్స్ ఏవైతే ఉంటాయో అవి మీలో కనుక లేనట్లయితే, అంటే ఇప్పుడు ఒక అబ్బాయి నాతో ఇలా ఉంటే నాకు ఇష్టం అని ఒక అమ్మాయి ఫీల్ అయినప్పుడు మేబీ మీరు అలా లేరు అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు వన్స్ ట్వైస్ చూస్తారు, నెక్స్ట్ మీరు ఎలాంటి చేంజ్ రావట్లేదు, తనకు నచ్చినట్లుగా మీరు ఉండట్లేదు అన్నప్పుడు కూడాను ఆటోమేటిక్గా వాళ్ళు మిమ్మల్ని వదిలేయడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరు కూడాను ఒక పర్సన్తో ఇంటరాక్ట్ అవుతున్నారు అంటే వాళ్ళకి నచ్చాలని ఒకటి ఉంటుంది అనమాట. అంటే కొన్ని థింగ్స్ అయినా మనకి నచ్చేలా ఉండాలి, అప్పుడే కదా మనం హ్యాపీగా ఉంటాము అని కొన్ని ఉంటాయి. బట్ అవి డెఫినెట్లీ అవతల పర్సన్లో అబ్బాయిలు అవి మిస్ అవుతున్నట్లయితే మాత్రం డెఫినెట్లీ వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒక రకంగా వదిలించుకోవాలని ప్లాన్స్ అయితే వేస్తారు. ఎందుకంటే వాళ్ళకు హ్యాపీనెస్ లేదు మీతో, అది లేదు కాబట్టి సో ఏదో ఒక రకంగా ఇంకా అవాయిడ్ చేయాలి అనే థాట్లో కూడా ఉంటూ ఉంటారు. సో వన్స్ గైస్ ఇది కూడా తెలుసుకోండి. అండ్ ఇవన్నమాట మెయిన్గా ఒక అమ్మాయి నిన్ను వద్దు అనుకోవాలి అన్నా, వదిలించుకోవాలి అనుకున్నా, అండ్ తర్వాత వేరే ఆప్షన్ చూస్ చేసుకోవాలి అనుకున్నా కూడాను వాళ్ళ మెంటాలిటీ ఇలానే ఉంటుంది అనమాట. సో మీ రిలేషన్షిప్లో కూడా మీ గర్ల్ ఫ్రెండ్ I think ఎవరైనా కానీ వాళ్ళ పద్ధతి, వాళ్ళ బిహేవియర్ ఇది ఏదైతే ఉందో అది ఇలానే ఉంది అంటే మాత్రం మీరు ఒక కన్ఫర్మేషన్కి రావచ్చు అనమాట. డౌట్ అయితే లేదు, సంథింగ్ రాంగ్ అనేది మీకు క్లియర్గా తెలిసిపోతుంది అక్కడ. సో మరి సింటమ్స్ మీ గర్ల్ ఫ్రెండ్లో ఉన్నాయా లేవా అనేది కూడా వన్స్ నాకు కామెంట్ చేయండి. ఇంకా ఫర్దర్గా రిలేషన్షిప్ గురించి లవ్ పరంగా కూడా నేను చాలా మంచి మోటివేషనల్ వీడియోస్ చేయాలి అనుకుంటున్నాను. I think మీకు కనుక నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా మన వీడియోస్ చూస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, యూజ్ అయ్యే వాళ్ళకి చెప్తున్నాను.
అండ్ ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. And Insta ID, mail ID కూడా నేను ఇస్తున్నాను, అంటే ఈ వీడియోలో ఇస్తాను. వన్స్ మీరు అది కూడా చూసుకోవచ్చు. And take care, bye bye, keep smile.